నమస్తే, నేను ప్రశాంత్. YS Jagan ఇప్పుడు ఊపిరి పీల్చుకునే న్యూస్ అయితే ఢిల్లీ నుంచి అయితే వచ్చింది. అసలు ఇంతకీ ఆ వార్త ఏంటి? మరి jagan ఇప్పుడు అరెస్ట్ నుంచి తప్పించుకున్నట్లేనా? సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
సార్, ఇన్ని డేస్ చూసుకున్నట్లయితే కనుక ఏపీలో YS Jagan అరెస్టు కాబోతున్నాడని చెప్పేసి చాలా వార్తలు వచ్చాయి. ఇప్పుడేమో ఇతను ఇంకా తప్పించుకున్నట్లే, ఇతను సేఫ్ అని చెప్పేసి ఒక న్యూస్ అయితే రావడం బయటకు వచ్చింది. అయితే అసలు ఇంతకేం జరిగింది?
ఇప్పుడు తాజాగా అతనికి ఊపిరి పీల్చుకునేటువంటి న్యూస్ ఏంటంటే Supreme Court నుంచి వచ్చింది. ఏంటి Supreme Court నుంచి వచ్చిందంటే, రఘురామకృష్ణరాజు గారు వేసినటువంటి పిటిషన్లో ఇప్పుడు తెలంగాణ కోర్టుల్లో నడుస్తున్నాయి ఆయన కేసులు. ట్రయల్ కోర్టు నుంచి సిబిఐ కోర్టు నుంచి హైకోర్టు వరకు మొత్తం తెలంగాణ బేస్డ్గా ఉన్నటువంటి కోర్టుల్లో, న్యాయస్థానాల్లో ఆయన కేసులు ఉన్నాయి. ఆ రాష్ట్రం నుంచి ఈ కేసులు తప్పించండి, వేరే రాష్ట్రానికి బదిలీ చేయండి అనేటువంటిది ఒక పిటిషన్ వేశారు రఘురామకృష్ణరాజు గారు. అలాగే బెయిల్ రద్దు చేయండి ఆయనది, ఇప్పుడు బెయిల్ మీద ఉన్నాడు, ఆ బెయిల్ రద్దు చేయండి అనేది ఇంకొక పిటిషన్. ఈ రెండు పిటిషన్స్ మీద విచారించినటువంటి Supreme Court తాజాగా ఏమి చెప్పింది అని అంటే, అక్కడ బదిలీ చేయాల్సినటువంటి అవసరం కనిపించట్లేదు, కాబట్టి తెలంగాణ రాష్ట్ర పరిధిలో ఉండేటువంటి కోర్టుల్లోనే విచారణ కొనసాగుతుంది, బదిలీ చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి Supreme Court ఒక
తీర్పు ఇచ్చింది.
నిర్ణయాన్ని వెల్లడించింది, తీర్పు ఇచ్చేసింది.
ఓకే.
దాంతోపాటు బెయిల్ రద్దు అనే దాని మీద చర్చించాల్సిన అవసరం లేదు కొత్తగా అని చెప్పేసి దాన్ని లైట్గా తీసేసుకుంది. అంటే దీంతో ఈ స్టే మీద అలానే ఉండిపోతారు, బెయిల్ రద్దు అనేది ఉండదు. బెయిల్ స్టే ఉంది కాబట్టి బెయిల్ మీదనే ఇంకా కొన్ని సంవత్సరాల పాటు ఉండే అవకాశం ఉందని చెప్పి ఇప్పుడు Supreme Court ఇచ్చినటువంటి తీర్పును బట్టి అర్థమవుతుంది. ఇప్పటికే 12 సంవత్సరాలు నుంచి బెయిల్ మీద ఉన్నాడు ఆయన.
అవును.
ఇది భారత న్యాయ వ్యవస్థకే ఒక పెద్ద సవాల్గా మారింది. భారత న్యాయ వ్యవస్థని ప్రశ్నించేటువంటి బెయిల్ ఇది. 12 సంవత్సరాల పాటు బెయిల్ అంటే మామూలు విషయం కాదు. సో 12 సంవత్సరాల పాటు బెయిలులో ఉన్నారు. ఆ బెయిల్ని రద్దు చేయమని చెప్తే Supreme Court ఏమంటుందంటే దాన్ని విచారించాల్సిన అవసరం లేదు, రద్దు చేయాలా వద్దా అనే దాని మీద చర్చించాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పి లైట్గా తీసేసుకుంది.
మరి రద్దు చేస్తారంటారా, చెయ్యరంటారా?
ఇంకంత లైట్గా తీసుకున్న చర్చకే తావు లేదు అని అంటే, చర్చకే తావు లేదు, వాదనలకే తావు లేదని చెప్పింది. వాదనలకే తావు లేదు అన్నప్పుడు ఇక నా బెయిల్ కొనసాగుతుందనేగా.
అవును.
బెయిల్ రద్దు చేయాలన్నా వద్దా అనే దాని మీద వాదనలు ప్రతివాదనలు జరిగితే కదా అది రద్దు చేయాలన్నా వద్దా అనేది. కానీ అసలు ఆ ప్రస్తావన అవసరం లేదు అనేది అంటే బెయిలుని సమర్థించినట్టేగా. అంటే బెయిల్ మీద కంటిన్యూ అవుతాడు jagan mohan reddy గారు. ఇంకొక వైపు ఏమో ఈ తెలంగాణలో ఉండేటువంటి కోర్టులు ఏదైతే ఉన్నాయో ఆ కోర్టుల పరిధిలోనే విచారణ జరుగుతుందని చెప్పి చెప్పారు, మార్చాల్సిన అవసరం లేదని చెప్పారు. ఈ రెండు అంశాలు jagan mohan reddy గారికి ఊపిరి పీల్చుకునేటువంటి
వార్త.
వార్తలుగా మనం తీసుకోవచ్చు, న్యూస్గా తీసుకోవచ్చు. కారణం ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఉండేటువంటి కోర్టుల్లో విచారణ ఎప్పటి నుంచో చేస్తున్నాయి. తీరా తీర్పు ఇచ్చే టైంకి జడ్జిలు చాలామంది మారిపోతున్నారు, కొంతమంది ఏమో not before అంటున్నారు. అందుకే ఈ కేసులకు సంబంధించి అసలు ఇప్పటివరకు విచారణ పూర్తి స్థాయిలో జరిగినప్పటికీ తీర్పు ఇచ్చే టైంకి జడ్జిలు మారిపోతున్నారు కాబట్టి మళ్ళీ మొదటికి వస్తుంది. అంటే ఇప్పట్లో తేలే అవకాశం లేదు ఆ కేసులు. Supreme court ఏం చెప్పింది? దేశవ్యాప్తంగా ఉండేటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు లేదా ఇతర ప్రజాప్రతినిధుల మీద ఉన్నటువంటి క్రిమినల్ కేసులు ఏదైతే ఉన్నాయో, ఆర్థికపరమైన కేసులు కానీ లేదా ఇతర కేసులు, వాటిని రెగ్యులర్ బేస్ మీద విచారణ చేయండి అని చెప్పింది. దాని ప్రకారం ట్రయల్ కోర్టు రెగ్యులర్ బేస్ మీద విచారణ చేయండి అని చెప్పింది. కానీ స్పెసిఫిక్గా జగన్మోహన్ రెడ్డి గారి కేసుల గురించి చెప్పలే Supreme Court. మరి ట్రయల్ కోర్టు రెగ్యులర్గా విచారణ చేస్తుందంటే చేయట్లా. చేయించాల్సిన బాధ్యత ఎవరిదంటే తెలంగాణ హైకోర్టుది. మరి తెలంగాణ హైకోర్టు మానిటరింగ్ చేస్తుందంటే మానిటరింగ్ చేయట్లేదు అనేటువంటి అభిప్రాయంతో రఘురామకృష్ణరాజు గారు ఉన్నారు. అందుకే ఆయన పిటిషన్ వేశారు Supreme Court లో. సో కాబట్టి ఇక్కడ న్యాయపరమైనటువంటి కొన్ని లొసుగులు, లోపాలు వీటిని బేస్ చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారు హ్యాపీగా ఉన్నారు. కేసులు ఎన్ని ఉన్నప్పుడు ఈడీ కేసులు, సిబిఐ కేసులు దాదాపుగా 20 నుంచి 23 కేసుల దాకా ఉన్నాయి.
అవును.
ఈ కేసులు అన్నీ ఉన్నప్పటికీ కూడా ఆయన హ్యాపీగా స్వేచ్ఛగా తిరుగుతున్నారు. లండన్ వెళ్తున్నారు, ఫ్రాన్స్ వెళ్తున్నారు, ఇంకో దానికి వెళ్తున్నారు, ఇటలీ వెళ్తున్నారు, ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్తున్నారు. మరి ఈ కేసుల సంగతి ఏంది? అసలు బెయిల్ ఎందుకు ఇవ్వాలి? ఇప్పుడు బెయిల్ రద్దు చేయలేదు. వాస్తవంగా బెయిలు ఎందుకు ఇచ్చారు? బెయిల్ మీద అంటే వ్యక్తిగత హాజరు నుంచి కూడా మినహాయింపు ఎందుకు ఇచ్చారు? జనరల్గా అయితే ఇంతకుముందు ప్రతి శుక్రవారం ఆయన కోర్టుకు హాజరయ్యేవాళ్ళు, నాంపల్లి కోర్టుకి, సిబిఐ కోర్టుకి.
అవును.
మరి వ్యక్తిగతంగా హాజరయ్యేటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? అప్పట్లో సీఎంగా ఉన్నాడు కాబట్టి తన డే టు డే యాక్టివిటీస్ బిజీగా ఉంటాయి. ప్లస్ ఒక సీఎం హోదాలో ప్రతి శుక్రవారం వచ్చి పోవాలంటే కనుక ఖర్చు ఎక్కువ అవుతుంది. కాబట్టి వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు ఇవ్వండి అని చెప్పి పిటిషన్ వేస్తే వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు ఇచ్చింది. మరి సీఎం పదవి పోయి ఎన్ని రోజులు అవుతుంది? దాదాపు 7 నెలలు అవుతుంది.
అవును.
మరి అప్పుడు కోర్టు టేకప్ చేయాలి కదా. కోర్టు టేకప్ చేసి వ్యక్తిగత హాజరు నుంచి మీకు మినహాయింపు ఇచ్చాము, సీఎంగా ఉన్నారు కాబట్టి మరి ఇప్పుడు నువ్వు కోర్టుకు హాజరు కావాలని చెప్పేసి కోర్టు నిర్ణయం తీసుకోవాలి కదా. కోర్టు నిర్ణయం తీసుకోవాలంటే ఎవరు వేయాలి పిటిషన్? దాని మీద సిబిఐ వాళ్ళు వేయాలి. మరి సిబిఐ వాళ్ళు ఎందుకు వేయట్లేదు? సిబిఐ వాళ్ళు ఇప్పటి వరకు కూడా ఆయన ముఖ్యమంత్రిగా ప్రజలు తిరస్కరించారు కాబట్టి ఆయన్ని వ్యక్తిగత హాజరుకి శుక్రవారం రమ్మని చెప్పి చెప్పాలని చెప్పి పిటిషన్ వేయాలిగా సిబిఐ వాళ్ళు. సిబిఐ వాళ్ళు పిటిషన్ వేయట్లా, కోర్టు అడగట్లా.
సిబిఐ వాళ్ళు వేయట్లేదు. మరి వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు ఉంది, బెయిల్ మీద ఉన్నాడు. ఇక కేసులు ఉంటే ఏంటి, లేకపోతే ఎన్ని కేసులు విచారణ జరగట్లేదు, విచారణ జరగకపోతే ఎందుకు జరగట్లేదు అని చెప్పి హైకోర్టు అడగట్లేదు. మరి ఇలాంటప్పుడు ఈ కేసులు ఎప్పుడు కొలిక్కి రావాలి అనే ఉద్దేశంతో రఘురామకృష్ణరాజు గారు ఒక పిటిషన్ Supreme Court లో వేశారు. వేసినటువంటి క్రమంలో ఖచ్చితంగా బెయిల్ రద్దు అవుతుంది అని చెప్పేసి చాలామంది భావించారు. దానికి కారణం ఏంటంటే రీసెంట్గా జరిగినటువంటి పరిణామాలు. విజయసాయిరెడ్డి గారు రాజీనామా చేశారు. రాజీనామా చేసిన తర్వాత ఖచ్చితంగా కేసులు బలంగా ఉన్నాయి, ఈ కేసుల్లో శిక్ష పడేటువంటి అవకాశం ఉంది, అందుకే ఆయన సాయిరెడ్డి గారు రాజీనామా చేసి ఆయన అప్రూవర్గా మారుతారు, ఆయన మీద ఉన్నటువంటి కొంత సీరియస్నెస్, నేర తీవ్రత తగ్గుతుంది, A2గా ఆయన ఉన్నాడు, A1గా jagan mohan reddy గారు ఉన్నారు, కాబట్టి ఈయన అప్రూవర్గా మారితే కనుక ఆయన్ని కొంత శిక్ష తగ్గుతుంది అనే ఉద్దేశంతో రాజీనామా చేశారనేది ఒక వర్షను వినిపించింది. కానీ ఇప్పుడు Supreme Court చూసిన తర్వాత Supreme Court వ్యవహారం, jagan mohan reddy గారు ఇప్పటికీ కూడా ఢిల్లీలో బలంగా ఉన్నారు, బీజేపీ పెద్దలతోటి టచ్లో ఉన్నారు అనేటువంటి అనుమానం ఇంకా ఎక్కువ అవుతుంది. ఇప్పుడు సాధారణంగా ఫస్ట్ నుంచి కూడా jagan mohan reddy గారు ఈ కేసుల నుంచి తప్పించుకోవడానికి కానీ లేదంటే అరెస్ట్ బెయిల్ రద్దు కాకపోవడానికి కారణం బీజేపీ పెద్దలు అనేది సర్వత్రా అనుకుంటూ ఉంటారు.
అవును.
ఎవరు అవునన్నా కాదన్నా అదే అభిప్రాయం బీజేపీ పెద్దల మీద ఉంది. అయితే బీజేపీ పెద్దలు జరుగుతున్నటువంటి నష్టాన్ని తెలుసుకొని jagan mohan రెడ్డిని దూరంగా పెట్టాలని చెప్పి అనుకుంటున్నారు. అందులో భాగంగానే విజయసాయిరెడ్డి రాజీనామా చేశాడు అనేది కూడా వినిపించింది. ఈ టాక్ నడుస్తున్నటువంటి సమయంలో Supreme Court నుంచి ఇలాంటి తీర్పు వచ్చింది. అంటే ఇప్పటికీ కూడా ఫెవికాల్ బంధం లాగా ఢిల్లీ బీజేపీ పెద్దలతో jagan mohan reddy గారికి బంధం ఉంది అనేటువంటి అభిప్రాయం కలగడానికి అవకాశం ఉంది ఈ తీర్పు ద్వారా. అంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు జడ్జిల్ని లేదంటే Supreme Court ని మరి వాళ్ళు పెత్తనం చేస్తారా, వాళ్ళు మ్యానిపులేట్ చేస్తారా అని అంటే మనం డైరెక్ట్గా అలా చెప్పడానికి లేదు. కానీ పబ్లిక్లో ఉన్నటువంటి ఒపీనియన్ ఏంటంటే Supreme Court నుంచి వచ్చేటువంటి తీర్పులు కూడా అన్నీ కూడా ఆల్మోస్ట్ అన్నీ jagan mohan reddy గారికి సంబంధించి పొలిటికల్ మోటివేటెడ్ అయ్యి ఉండొచ్చు అనేటువంటి భావన ఉన్నటువంటి వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. అందుకే ఇప్పుడు Supreme Court ఇచ్చినటువంటి ఈ తీర్పును చూసిన తర్వాత ఇప్పటికీ కూడా బీజేపీ jagan mohan reddy గారికి అండగా ఉంటుంది, ఆయన ఢిల్లీలో చక్రం తిప్పుతున్నాడు ఇప్పటికి కూడా అనేటువంటి అభిప్రాయం ఇప్పుడు కలుగుతుంది. సో కాబట్టి రఘురామకృష్ణరాజు గారు ఏదైతే ప్రయత్నం చేశారో అది ఫలించలేదని చెప్పి మనం తాజా Supreme Court తీర్పుని బట్టి మనం భావించడానికి అవకాశం ఉంది.